సో బంగారం ధరలు రాబోయే రోజుల్లో మనకు దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే లభ్యత వర్సెస్ డిమాండ్, అంటే సప్లై వర్సెస్ డిమాండ్. ఇప్పుడు ఒకవేళ కనుక బంగారం ఆల్రెడీ హై రికార్డులో ఉందండి, చాలా పెరిగి ఉంది కాబట్టి ఇంకా ఫ్యూచర్లో పెరిగేటువంటి ఛాన్సెస్ దేనివల్ల వస్తాయంటే ఇరాన్ ఇజ్రాయెల్ వార్ వస్తే. ఆల్రెడీ ఈరోజు ఇరాన్ ఇజ్రాయెల్ వార్ స్టార్ట్ అవుతుంది అని అన్నారు కాబట్టి ఏమన్నా ఇంకా పెరగవచ్చు. లేదా ఇప్పుడు మా ఇయర్ ఎండింగ్లో మన అమెరికా యొక్క ఎలక్షన్స్ రిజల్ట్ వస్తుంది, దానివల్ల కూడా హెచ్చు తగ్గులు వస్తాయి. ట్రంప్ సర్కార్ వస్తే తగ్గొచ్చు అంటున్నారు, అంటే కమలా హ్యారిస్ సర్కార్ వస్తే ఇట్లనే కొనసాగొచ్చు అంటున్నారు. ఏదైనా ముందు భవిష్యత్తులో డిపెండ్ అయి ఉంటుందండి. కొంచెం కొంచెం కొనుక్కోవడం బెస్ట్ అండి. Thank you. మేము చెప్పేది ఏదైనా సరే జరగచ్చు, జరగకపోవచ్చు అండి, కానీ ఊహించి ఒక అవకాశం ఉండేటువంటిదే చెప్తాము. కానీ ఈ మధ్య కాలంలో గమనించింది ఏంటంటే రేటు పెరిగితేనేమో all of sudden thousand thousand పెరుగుతుంది, తగ్గుతేనేమో వంద వంద యాభై యాభై తగ్గుతుంది. సో ఇది జరగవచ్చు, ఇలా పెరిగేటువంటి అవకాశాలు తగ్గేటువంటి అవకాశాలు డిపెండ్స్ అపాన్ the situation అండి. సో పెరగొచ్చు, తగ్గొచ్చు, ఏదైనా సరే మీరు మీ ఇంట్రెస్ట్ని బట్టే కొనుగోలు చేయొచ్చు అండి. ఏదైనా సరే మేము చెప్పడం వరకే మా వంతు, డిసిషన్ మీదండి. మీకు నచ్చితే కొనుక్కోవచ్చు, నచ్చకపోతే కొనుక్కోకపోవచ్చు. రెగ్యులర్గా చూడాలనుకుంటే నేను రెగ్యులర్గా వీడియో చేస్తున్నాను అండి. రేట్స్, గోల్డ్ రేట్స్ ఏ రోజు తగ్గుతుంది, ఏ రోజు పెరుగుతుంది అని అని చెప్పలేము, కానీ ప్రస్తుత పరిస్థితి ఏ రోజు ఆ రోజు బంగారం ధరలు చెప్తున్నాను. కాకపోతే దానికి ఆదరణ లేదు కాబట్టి ఎక్కువ చేయట్లేదు నేను. ఇంకా స్టిల్ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను ఎవ్రీడే గోల్డ్ రేట్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఎవరెవరో పెడతారు, పెట్టరని కాదు, కానీ అమ్మేవాళ్ళు పెడితే కరెక్ట్గా వస్తుంది. చాలా రోజుల సంది ట్రై చేస్తున్నాను. ఈ వ్యాపారానికి సంబంధం లేని వాళ్ళు చాలామంది పెడతారు, ఈ వ్యాపారానికి సంబంధం ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది పెడతారు. నేనైతే ఇంతవరకు ఎవరిని చూడలేదు. సో ఇది.